అందరికీ నమస్తే అండి. Arunasiva at the rate of YouTube channel స్వాగతం. నేను మీ కేశవ ప్రసాద్ను. నేను మీకు ఈరోజు వీడియోలో మన డిప్యూటీ సీఎం గారు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు కొణిదెల అనే గ్రామం, మన ఆంధ్రప్రదేశ్లో కొణిదెల అనే గ్రామానికి ఒక భారీ అమౌంట్ అనేది ఆర్థిక సహాయం చేశారు. అది ఏమిటనేది చూద్దాం. A P deputy C M Pawan Kalyan garu మంచి మనసు చాటుకున్నారు. తన ఇంటి పేరుతో ఉన్న కొణిదెల గ్రామానికి యాభై లక్షల రూపాయలు సాయం అనేది ఆయన అందించారు. నంద్యాల జిల్లా నందికొట్కూరు మండలంలో ఉన్న ఈ గ్రామాన్ని అభివృద్ధి చేయాలని ఎమ్మెల్యే జయసూర్య గారు ఇటీవల పవన్ కళ్యాణ్ గారిని కోరారు. ఆయన వెంటనే స్పందించిన పవన్ కళ్యాణ్ గారు తమ ఇంటి పేరుతో ఉన్న గ్రామానికి సొంత డబ్బును సాయంగా అందించాలని నిర్ణయం చేశారు. ఈ విధంగా యాభై లక్షల రూపాయలు ఆయన ఆ గ్రామానికి మంజూరు చేశారు. ఈ నిధులతో తొంభై వేల లీటర్ల సామర్థ్యంతో వాటర్ ట్యాంకు, రోడ్లు, డ్రైనేజీ, ఇతర మౌలిక సదుపాయాలు అనేది కల్పించబోతున్నట్లుగా ఆ ఎమ్మెల్యే గారు తెలియజేశారు. కాబట్టి ఇది ఒక సుపరిణామంగా మనం భావించాలి. ఎందుకంటే ఎవరొకళ్ళు అనేది ఒక నిర్ణయం అనేది తీసుకోపోతే గ్రామాలు అనేవి అభివృద్ధి కావు. ఎదురికి పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత ఎన్నో గ్రామాలకి రోడ్లు, నీటి వసతి అనేది కల్పించారు. అది మనం అందరం చూస్తున్నాం న్యూస్లో. అలాగే ఈ వీడియో మీరు పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు. మేము మరిన్ని వీడియోలు చేయడం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి మీరంతా. Thank you.